DJR Trust Damacharla Anjaneyulu గారి రాజకీయ చైతన్యాన్ని అందిపుచ్చుకుని, దామచర్ల కృష్ణారావు గారి మంచి మనసు దాచి ఉంచుకొని, దామచర్ల జనార్దన్ గారి సేవలు పరమార్థాన్ని నెత్తికెత్తుకొని, దామచర్ల అనీషా లక్ష్మి మరియు తనూజ లక్ష్మి గార్ల ఉదారతను ఉత్తమ మార్గంగా ఎంచుకొని DJR Trust అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవలలో అనేకుల జీవితాల్లో వెలుగులు నింపాలి అని కంకణం కట్టుకుంది. మండు వేసవిలో 25కు పైగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి మమతను చాటుకుంది. వృద్ధాశ్రమాల్లో అనేక సేవలందించి గౌరవాన్ని నింపుకుంది. మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తూ చీకటి బతుకుల్లో వెలుతురు నింపుతోంది. వికలాంగులకు 100కు పైగా వీల్ చైర్స్ అందించి వారి నడకకు సాయపడుతోంది. మాతా శిశు కేంద్రాలకు సాయం చేస్తూ ఆర్థిక అక్కున చేర్చుకుంది. బతుకు పోరాటంలో పట్టుదలతో పోరాడే వారికి 200కు పైగా తోపుడు బండ్లనిచ్చి వ్యాపారాలలో ఊతమిచ్చింది. వృత్తి పనిలో సేవలందిస్తూ బతికే బడుగు జీవులకు గొడుగులందించి వారి కళ్ల వెలుగులకు కారణమయ్యింది. అవసరమైన వారికి అత్యవసర సేవలందిస్తూ ప్రజల ఆనందాలకు ఉవ్వెత్తున లేచిన కెరటమయ్యింది DJR Trust. ఇప్పటిదాకా జిల్లాకే పరిమితమైన DJR Trust రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేయాలని సంకల్పిస్తూ అనీషా లక్ష్మి, తనూజ లక్ష్మి గార్ల నేతృత్వంలో కొత్త కాంతులు విరజిమ్ముతూ మేఘమండలమై సేవాజల్లులు కురిపించనుంది. ఇక నుంచి 100 మంది పిల్లల్ని టాలెంట్ టెస్ట్ ద్వారా ఎంపిక చేసి వారికి స్కాలర్షిప్లు, యూనిఫామ్లు, బుక్స్ సమకూర్చి 100 మంది కుటుంబాలకు సహాయం చెయ్యాలి అని నిర్ణయించుకుంది. ఇలా ప్రతి సంవత్సరం మరో 100 మంది పిల్లల్ని టాలెంట్ టెస్ట్ ద్వారా తీసుకుని వారికి విద్యాకాంతులను అందిస్తోంది. ఇది బీద, బడుగు, బలహీన, పేద, మధ్యతరగతి వారికి గొప్ప చేదోడు అని చెప్పాలి. వజ్రాశయ సంకల్పమై ఈ DJR Trust వినమ్రంగా మీ ఆశీస్సులు కోరుకుంటోంది. వినూత్నంగా సేవల్ని కొనసాగిస్తోంది. సుజనులారా, మీరే ఈ ట్రస్ట్ ఆశయాలను వ్యాప్తి చేయాలి. ఈ ట్రస్టును దీప్తిగా మలచాలి. ఇట్లు వినమ్రంగా మీ DJR Trust.